వచ్చినాం, మా ఇంటికి వచ్చినాం. మా బావతో మోపించన్న సంచి. ఓయ్ పిల్లగాడ సంచి మోస్తున్నాడు. నన్ను కూడా ఎత్తుకొని ఎత్తుకొని నడిపించాలి అంటే నేనే వద్దన్నా. ఇంకా సార్లే. పోయిందా బేబీ అక్క? బేబీ అక్క పోయిందా? ఉన్నట్టున్నారు ఇంట్లో. బాగున్నావులే, బాగున్నావులే. ఇది నూనెపల్ల అందరూ దిగండి, దిగండి. చిన్నగా దిగు. Wow, bye, Tata. Phone చేయరు ఇంటికి పోయినాక. వచ్చినాం, మా ఇంటికి వచ్చినాం. మా బావతో మోపించన్న సంచి. ఓయ్ పిల్లగాడ సంచి మోస్తున్నాడు. నన్ను కూడా ఎత్తుకొని ఎత్తుకొని నడిపించాలి అంటే నేనే వద్దన్నా. ఇంకా సార్లే. పోయిందా బేబీ అక్క? బేబీ అక్క పోయిందా? ఉన్నట్టున్నారు ఇంట్లో. వాళ్ళు అందించండి. ఆడిద్దరు ఆడలు ఉన్నారు. బాగున్నారా జనాలు అందరూ? బాగున్నాం.
మామయ్యకి వినపరాదు కదా. కదా, ఇంతకుముందు మన ఇంటికాడికి వచ్చానులే, ఆమెనే కదా ఆమె. మా ఇంటికి వచ్చిన 2 రోజుల తర్వాత మా ఇల్లు ఆకులతో నిండిపోయిందిరా దేవుడా. వచ్చినాయి నీళ్ళు. కసు కొట్టినాక నీళ్ళు పోదులే. నేను లోపలనే కడుక్కుంటాలే.
వచ్చి పొరక ఆడుంది.
అంతా ఆకులు ఆకులు రాలినాయి.
కొట్టే కడిగితే మళ్ళా అంతా కచ్చకపోతాయి. రావు, ఆకులు రావు.
ఓకే, వచ్చేసిన ఇంటికి. పనల్లా చేసుకొని ఇంకా కూర్చున్నా, ప్రశాంతంగా కూర్చున్నాను. 2 రోజులైంది ఇంట్లో లేక, నేను ఇంట్లో లేక. వచ్చేసిన. మొత్తానికి అయితే మొత్తం ఇల్లు చేరేసినారు. ఇంకా టైం ఉంది, ఇంటికి కొంచెం వర్క్ ఉంది. మా అక్క వాళ్ళ ఇల్లు తొందరగా ఎందుకు చేరినారంటే, మా అక్క కొంచెం ప్రెగ్నెంట్ అనమాట. అందుకు చేరినారు. తనకు చాలా ఇబ్బంది అవుతుంది. కొత్త ఇంట్లో ఇంకా పొయ్యి పెట్టకూడదు, మంచం వేయకూడదు, కొన్ని కొన్ని ఉన్నాయి వాళ్ళకు. అంటే వాళ్ళు దేవుళ్ళని కొలుస్తారు. పూజారి చెప్పినట్టు అన్నీ వాళ్ళు వింటారనమాట. అంటే ఎవరైనా వేసుకోరులే, పాలు పొంగిచ్చేంత వరకు ఇంట్లో మంచం కానీ ఇంట్లో పొయ్యి కానీ పెట్టరు అదనమాట. ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, అన్నీ బయట చేసుకోవాలంటే ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం బయట అన్నీ అంతా అయిపోయింది, పని అంతా మొత్తం అయిపోయింది, ఇంటి పని మొత్తం అయిపోయింది. జస్ట్ కొంచెం కొంచెం పనులు ఉన్నాయి ఇంట్లో. బయట పెయింటింగ్, వైట్ పెయింటింగ్ వేసినారు కదా, కలర్ పెయింటింగ్ ఇంకా వేయలేదు. ఆ కలర్ పెయింటింగ్ ఒకటి, బయట బండలు వేయాలి మళ్ళీ ఇంటి దగ్గర. ఇంటి దగ్గర మళ్ళీ బండలు వేయాలి, బయట బండ సప్తం వేయాలి, మళ్ళీ కాంపౌండ్ వాల్ కట్టియాలి. ఇవల్ల చిన్న చిన్నవి ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. బాత్రూమ్ కూడా కట్టించినారు, ఈ మెట్ల పైన ఉంది, మెట్ల కింద ఉంది. ఇంతకు ముందు ఉన్న బాత్రూమ్ వాడుతున్నారు అనమాట. ఇంకా కొన్ని కొన్ని పనులు ఉండడం వల్ల ఇప్పుడు మా అక్కకి ఐదు ఉన్నాయి అనమాట. మళ్ళీ ఇబ్బంది అవుతుంది, డెలివరీ అయినాక కూడా ఇబ్బంది అవుతుంది. అంటే ఇంకొక విషయము, ఇప్పుడు ఇంట్లో చేరేటప్పుడు తను ఉండకూడదు, ఇంట్లో ఉండకూడదు అనేసి మేము పోయినాం అనమాట. లేదు అంటే ఇంట్లో యాట కొట్టేంత వరకు తను ఇంట్లో లేదు, అంతా బయట బయటనే ఉన్నది. అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చిందనమాట.
అందుకు ఇంకా నేను 2 రోజులు అక్కడే ఉండాల్సింది వచ్చింది. మా అక్క, నేను, మా అమ్మ వాళ్ళు నిన్న వచ్చినారు. నిన్న పొద్దున్న వచ్చినారు, ఈరోజు వచ్చినాం అందరం కలిసి. ఇంకా అందుకే తొందరగా చేరినారు, లేదంటే ఇంకా కొంచెము చాలా ఉంది ఇంటి పని. లేదంటే ఇంకా మంచిగా చూపించేదాన్ని, చూపించాలనుకున్నాను వీడియో. కానీ ఇలా జరుగుతుంది అని ఎవరు ఊహించలేదు కదా, తొందర చేరతారని. పర్లేదు, వాళ్ళు మంచిగా ఉండాలి, దేవుని ప్రార్థిస్తున్నా. మంచిగా మా అక్కకి ఎవరన్నా పుడితే బాగుంటుంది ఇంకా. అందుకే తొందర చేరినారనమాట. తనకి ఇబ్బందిగా ఉంది, ఇంట్లో చేసుకోలేకున్నది, బయట పొయ్యి మీద వండుకోలేకున్నదని ఇంకా ఉన్న బడ్జెట్తోనే, ఉన్న బడ్జెట్ ఏంది కొంచెం బాగానే గ్రాండ్గానే చేసినారు, పొట్టేలు అవి ఇవి తెచ్చి. అది బా విషయము. మొత్తానికైతే పోయి వచ్చినారు 2 రోజులు. మీకు అడ్రస్ లేదని కదా, లైవ్లో చేయడం, లైవ్ కూడా చేయడం లేదు కదా. ఇప్పటి నుంచి, రేపటి నుంచి స్టార్ట్ చేసాం మళ్ళీ లైవ్లో, ఓకేనా? బాయ్. అంతే, ఖచ్చితంగా లైక్, ఒక కామెంటు, అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్. బాయ్.